నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం.
ఏదైతే మనకి ఇచ్చింది కదా జాబు, ఆ జాగాలకు షిఫ్ట్ కాకపోతే భీమ్గల్ మొత్తం కలిసి ఇక్కడ కూర్చుంటాం. సామాన్య ప్రజలు కూర్చుంటారు, అన్ని ఆల్ పార్టీలు కూర్చుంటే అందులో మేము భారతీయ జనతా పార్టీ ఇంకా మద్దతు బాగా తెచ్చుతాం. ఆందోళన చేసుకోకూడదు, సామరస్యంగా ప్రజల సమస్యల మీద మీరు సార్ తోటి మాట్లాడి చెప్తారా?
ఇయ్యండి అన్న వినతి పత్రం.
రిక్వెస్ట్ చేస్తారా? వెంటనే ప్రజల సమస్యలను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జాప్యం ఎందుకు జరుగుతున్నది? మిమ్మల్ని పని ఆపకుండా, పని చేయకుండా ఎవరు ఆపుతున్నారు?
జాప్యం ఆర్ఐ పోయిండు ఆల్రెడీ, రిపోర్ట్ ఇచ్చిన, నేను పంపించిన ఆల్రెడీ. ఇప్పుడు కమిషనర్ సార్ పర్మిషన్ ఇవ్వాలి కదా, టౌన్ కదా అది. ఆబాది సర్టిఫికేట్ అనేది ఆల్రెడీ రిపోర్ట్ మొత్తం తయారు చేసి ఇచ్చిన నేను. ఆ బీడీసీ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా రఫీక్, అడగండి ఒకసారి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. మేము మా క్వశ్చన్ మీరు కంప్లీట్ అర్థం చేసుకోలేరు.
చెప్పండి.
మీ దగ్గరికి వచ్చిన రోజు మీ మున్సిపల్ కమిషనరు మీరిద్దరు కలిసి మీటింగ్ పెట్టిన రోజు నేను మీతో వచ్చి మాట్లాడినా కదా.
అవును
మీరు మాట్లాడిన రోజు మీరు ఏం చెప్పిర్రు? జేసీ గారికి రాస్తున్నాము, జేసీ గారి దగ్గరికి నుంచి లెటర్ తీసుకురండి అని చెప్పారు కదా.
అవును
తెచ్చిన తర్వాత అక్కడ నుంచి మీకు కాల్ కూడా వచ్చింది కదా జేసీ దగ్గర నుంచి.
అవును.
మరి వచ్చినప్పుడు మరి పని ఎందుకు జాప్యం అవుతుంది? ఇప్పుడు అయింది నెల అవుతుంది కదా.
పని అయింది మా తరపు నుంచి.
వచ్చిన ఫండ్ రిటర్న్ చేద్దామా? నేను అడుగుతున్న క్వశ్చన్ సార్, వచ్చిన ఫండ్ను రిటర్న్ పంపించేద్దామా? భీమ్గల్ పట్టణానికి సంబంధించి ఒక బిల్డింగ్ను ఆపుతున్నారు, మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
లేదండి, మీరు ఇట్లా కాదు కాదు, నేను చెప్తున్నా కదా, ఆపేది ఎందుకు ఆపుతాం చెప్పండి మనము.
మరి ఎన్ని రోజులు అవుతుంది?
నా హయాంలో నాకు ఒక బిల్డింగ్ పోస్ట్ ఆఫీస్ వచ్చి నాకు కూడా ఒక ఇది ఉంటది కదా.
అదే సార్, ఇదే విషయం 3 నెలల నుంచి చెప్తున్నారు కదా.
నా తరపు నుంచి
ఇప్పటిదాకా మీ హయాంలో మరి పని అయింది జరుగుతలేదు కదా, ఎందుకు?
నా తరపు నుంచి రిపోర్ట్ నేను ఇచ్చిన అండి. ఒకసారి కమిషనర్ గారితో మాట్లాడండి. రేపు వస్తా నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత పిలిపించి, మీరు రేపు వచ్చి నాకు కలవండి పర్సనల్ గా, నేను పిలిపిస్తా, కమిషనర్
కమిషనరే ఇక్కడ పంపిండట సార్, మీరు ఇవ్వాలి.
ఇక పర్సనల్గా ఇగో సార్, పర్సనల్గా ఇప్పటిదాకా నేను 3 నెలల నుంచి నేను తిరిగిన పర్సనల్గా కాదు, ఏదున్నా 10 మందితో వస్తాము, పని అయిపోయేదాకా ఇట్లా పెట్టాం.
పిలిపిస్తా. రండి, రేపు రండి, రేపు రండి, రేపు రండి, రేపు రండి నా దగ్గర.
రేపు వస్తాము, రేపు పని అయిపోయేదాకా కంటిన్యూగా వస్తూనే ఉంటాం, మాకు ఏ పని లేదు, మీ పనే ఇక
అట్లా మేము మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ
ఓకే సార్, తప్పక చేద్దాం,
సార్.
ఇవ్వమను.
ఇంకోటి ఇంకోటి
మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ ఇవ్వమను.
చేయడానికి ఉన్నా నేను ఇక్కడ.
ఇంకోటి ఇంకోటి ఎంఆర్ఓ గారు ఒక విషయం వినుర్రి. మీరు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కలువమంటున్నారు కదా,
చెప్పండి. అవును,
ఆయన
మీరే టైం చెప్పురి, మీరు ఎక్కడికి రమ్మంటే మేము అందరం వస్తాం. ఇక 10 సార్లు కమిషనర్ దగ్గరకు పోడు, మీ దగ్గరికి వచ్చుడు కాదు. మేము ఒక స్పాట్ చెప్తాము, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీరు రరి, లేకపోతే మీ ఆఫీస్కి పిలిపించుకుంటారా, మున్సిపల్ ఆఫీస్కి మీరు వస్తారా, ఒక దగ్గర పంచాయతీ ఓడిచిపోవాలి.
ఫుట్బాల్ లెక్క ఆడుకుంటున్నారు అనుకో.
ఇక
మీరు నా దగ్గరికి రండి రేపు.
రేపు మీ దగ్గరికి వస్తున్నాము, మీరు కమిషనర్ పిలిపిరి, మేము అందరం వస్తున్నాము. రేపు మీకు ఏమో హామీ ఇస్తారో ఇయ్యూరి, అదర్వైజ్ హామీ లేకపోతే మాత్రం 100% మళ్ళీ ఇంకొక సోమవారం, మంగళవారం, బుధవారం మీకు 1 వీక్ టైం ఇస్తున్నాము. ఇంకా పెద్ద ఎత్తున అవుతాం సార్.